హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి లేఅవుట్ వెంచర్ ల్యాండ్ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో వెంచర్స్కి మధ్యలో మనకి సేల్కి వచ్చిన ఓపెన్ ల్యాండ్ అనమాట. సో ఇది బ్యాంక్ ఆక్షన్లో వచ్చినా కూడా దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. సో మీకు ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా లోన్ వస్తుంది. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ గజం ఎనిమిది వేల రూపాయల పైన ఉంటే మనకి ఇప్పుడు ఇది దానికి సగానికి సగం తక్కువ రేటు, అంటే నాలుగు వేల రెండు వందల రూపాయలకి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ మీరు తీసుకుంటే కనుక ఆరు నెలల్లో మీరు పెట్టిన పెట్టుబడికి డబల్ ఇన్కమ్ అయితే తీసుకునే అవకాశం ఉందండి సుమారుగా. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ నుంచి నాలుగు కిలోమీటర్లు దాటిన తర్వాత గుంటూరు టు చెన్నై నేషనల్ హైవేకి, సో అంటే మన గుంటూరు నుంచి చెన్నై అంటే చిలకలూరుపేట హైవే ఉంది కదండి. సో హైవేకి మనం సిటీ నుంచి నాలుగు కిలోమీటర్లు ఎదురుకి వెళ్ళిన తర్వాత ఈ హైవే నుంచి రెండున్నర కిలోమీటర్ల లోపల పొత్తూరు విలేజ్ ఉందండి, చోడవరం రోడ్లో. సో ఈ పొత్తూరు విలేజ్లో లేఅవుట్ వెంచర్స్కి మధ్యలో మనకి ఈ ల్యాండ్ అయితే ఉందండి. సో ఇదంతా కూడా లేఅవుట్ వెంచర్ ల్యాండ్, మొత్తం రెండు వేల నూట ఆరు గజాలండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా డెఫినెట్గా కోటిన్నర పైన అయితే వాల్యూ చేస్తుందండి. సో అలాంటిది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం నాలుగు వేల రెండు వందల రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి గజం ల్యాండ్. సో మనకి ఈ ప్రాపర్టీకి సుమారుగా నలభై లక్షల వరకు కూడా లోన్ వస్తుంది. సో అప్రాక్స్ మనకి సుమారుగా ఈ ప్రాపర్టీ వాల్యూ అనేది ఎనభై రెండు లక్షల నుంచి ఎనభై మూడు లక్షల మధ్యలో ఉందండి. సో అలాంటిది మనకి ఇప్పుడు నలభై లక్షల లోన్ సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ కోసం ల్యాండ్ చూస్తున్నాం, మళ్ళీ మేము సేల్ చేసుకుంటే మాకు లాభం ఉండాలనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. అయితే దీనికి బ్యాంక్ ఆక్షన్ గడువు చాలా తక్కువ ఉందండి. ఎవరైతే మన దగ్గర అమౌంట్ రెడీగా ఉంది, ఇబ్బంది లేదు అనుకునే వాళ్ళు వెంటనే మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని విజిట్ చేసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. ఓకే అండి, thank you.